నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. ఇంజనీరింగ్, మెడిసిన్ చదివే వాళ్ళలో కూడా రకరకాల మానసిక సమస్యలు తలెత్తుతున్నాయి. అంటే ఎడ్యుకేషన్ చాలా భారీగా ఉంటే అది వాళ్ళు భారంగా తీసుకొని మరి వాళ్ళకి స్ట్రెస్ ఫీల్ అయ్యి ఆ మానసిక సమస్యలు వస్తున్నాయా లేదా ఇంకా అదర్ రీజన్స్ తెలియదు. అయితే ఈ కారణాల వల్ల వాళ్ళు వారి యొక్క చదువు మీద శ్రద్ధ, దృష్టి పెట్టట్లేదు. దీంతో మానసిక సమస్యని పెంచుకోవడంతో పాటు వాళ్ళ కెరియర్ని, వాళ్ళ ఎడ్యుకేషన్ని కూడా పోగొట్టుకుంటున్నారు. మరి ఇలాంటి వారికి ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకొని ఈ మానసిక సమస్యలు తగ్గించుకొని, ఈ స్ట్రెస్ఫుల్నెస్ని పోగొట్టుకొని వాళ్ళ కెరియర్ మీద, చదువు మీద దృష్టి పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయో లేదో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మరి ఈ విషయాలు మనకి చెప్పడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ అన్నం సుబ్రహ్మణ్యం గారు, సీనియర్ సైకాలజిస్ట్. నమస్తే డాక్టర్.
నమస్కారం అండి.
డాక్టర్, ఎడ్యుకేషన్ అనేది చాలా అంటే చాలా ముఖ్యమైనది. మనం ఎంత బాగా చదువుకుంటామో కెరీర్లో అంత రాణిస్తాం. ఆ తర్వాత ఒక మంచి జాబు, లైఫ్, ఫ్యూచర్ అంతా ఉంటుంది. సో బేసే సరిగ్గా లేకపోతే తర్వాత భవిష్యత్ అంతా ఆగమ్యగోచరం అవుతుంది. మరి ఈ చదువు దగ్గర డిస్టర్బ్ అయ్యే వాళ్ళలో చాలామంది ఈ మధ్యన అంటే కొందరు కొందరికి లవ్ ఫెయిలియర్స్ ఉంటాయో లేదా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయో, సో అండ్ సో ఇది సర్వసాధారణం. కానీ వీళ్ళు కాకుండా మరికొంతమంది మానసిక సమస్యలతో చదువు మీద దృష్టి పెట్టట్లేదని ఈ మధ్య తెలుస్తున్న విషయం. మరి దీనికి ఎట్లాంటి ట్రీట్మెంట్ చేయాలి, ఎలాంటి ప్రొసీజర్స్ ఉంటాయి, ఈ సమస్య నుంచి వాళ్ళు ఎలా బయటపడతారు?
ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఎందుకంటే దీని మీద అవేర్నెస్ పేరెంట్స్కి కావాలి, స్టూడెంట్స్ కూడా కావాలండి. నేను లాస్ట్ 22 ఇయర్స్లో నాకు చాలామంది ఫోన్లు చేస్తుంటారండి. మా అమ్మాయి ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్లో ఇట్లాగూ సైకలాజికల్ ప్రాబ్లంలో పడిందండి, పరీక్షలు రాయలేకపోయింది, డిస్కంటిన్యూ అయిపోయింది, ఇన్ని సంవత్సరాలు మందులు వాడుతున్నాం అయినా తగ్గలేదు, ఇటు చదువు పోయింది, లైఫ్ పోయింది. అట్లనే కొంతమంది ఇంజనీరింగ్ చేస్తూ మా వాడు ఫస్ట్ ఇయర్లోనే, సెకండ్ ఇయర్లోనో లేదా థర్డ్ ఇయర్లోనో ఈ బైపోలార్ స్కిజోఫ్రీనియా వచ్చింది, చదవలేకపోయాడు, చదవలేక డిస్కంటిన్యూ చేశాము, అప్పటి నుంచి 10 ఇయర్స్ మందులు వాడుతున్నాము, అయినా ఏమీ ఇది లేదు అని చాలామంది నాకు ఫోన్ చేస్తుంటారండి. అది చాలా బాధాకరమైన విషయం అండి. అందుకని నేనేం చెప్తానంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆ సమస్యలు వచ్చినప్పుడు కొంతమంది ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోరండి. పేరెంట్స్ వాళ్ళని ఫోర్స్ చేస్తుంటారన్నమాట, నువ్వు చదవాలి చదవాలి, నీకు ఎంత ఫీజు కట్టామో, అది చేసాము ఇది చేసామని వాళ్ళు ఫోర్స్ చేస్తుంటారు. ఇప్పుడు అదే ఒక స్కిజోఫ్రీనియా క్యాండిడేట్ ఉన్నాడు అనుకోండి, తనకి ఏదో రకరకాల సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి, ఇంతకుముందు ఎవరో కామెంట్ చేసినవన్నీ తను కంట్రోల్ చేస్తున్నట్టుగా అవన్నీ వినిపిస్తూ ఉంటాయి. మరి బ్రెయిన్ డిస్టర్బెన్స్లో ఉన్నప్పుడు ఎలా చదువుతాడండి? చదవాలంటే ముందు బ్రెయిన్ కావాలి కదా, బ్రెయిన్ యూజ్ చేయాలి కదా. వీళ్ళకి ఆ ప్రాబ్లం గురించి తెలియక, సపోజ్ ఈ కుర్రాడు 10th class intermediate చాలా బాగా చదివి ఉండొచ్చు, ఇంజనీరింగ్లోకి వచ్చిన తర్వాత ఆ సమస్య బయటపడి ఉండొచ్చు.
ఓకే, ఆ బయటపడినప్పుడు చదవలేడు అనమాట. అప్పుడు చేయాల్సింది ఏంది, వాళ్ళు వెంటనే మాలాంటి సీనియర్ సైకాలజిస్ట్ తీసుకొచ్చి అనాలిసిస్ చేయించి అసలు ఏంటి నేను ప్రాబ్లం, ఏ ప్రాబ్లంలో పడ్డాడు ఐడెంటిఫై చేసి ఆ ప్రాబ్లం కనుక మనం సొల్యూషన్ ఇస్తే మళ్ళీ చక్కగా చదువుకోవచ్చండి. నేను చాలామందికి ఇచ్చానండి సీవియర్ డిప్రెషన్. ఒక ఎంబీబీఎస్ చదివే అమ్మాయి థర్డ్ ఇయర్లో లవ్ ఫెయిల్యూర్ అయ్యి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా పద్దాక ఏడుస్తూ ఉండేది. మామూలుగా అయితే పాపం ఆ అమ్మాయి.
సార్ మీరు అన్నారు లవ్ ఫెయిల్యూర్ వల్ల కూడా ఇలాంటి సమస్యలు ఎక్కువగా అమ్మాయిల్లో చూస్తున్నాం అన్నారు, అబ్బాయిల్లో కూడా ఉంటుందండి ఇలా?
ఎస్ అవునండి, ఇది ఈక్వల్గా ఉంటుందండి. ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్లో అబ్బాయిలకైనా ఈ ప్రాబ్లంలో పడతారు, అమ్మాయిలైనా ఈ ప్రాబ్లంలో పడతారు. ఎందుకంటే వాళ్ళలో ఒక విధమైనటువంటి లైఫ్లో ఏదో కోల్పోయామన్నటువంటి ఒక బాధ అనమాట. వాళ్ళు ఇదేం చేస్తారంటే వీళ్ళ మధ్య గొడవల వలన విడిపోయినా కూడా వాళ్ళు మెల్లమెల్లగా తర్వాత పేరెంట్స్ని బ్లేమ్ చేస్తుంటారండి. నీ వల్లనే నా లవ్ ఫెయిల్ అయింది, అందుకని ఆమె నన్ను మ్యారేజ్ చేసుకోలేదు, మీరే ఆ అమ్మాయికి ఏదో చెప్పారు అని ఇట్లాగూ
ఈ కోపాన్ని అంతా పేరెంట్స్ మీద చూపిస్తారు.
అట్లా కథలు అల్లుతుంటారు అనమాట. ఓకే, ఇట్లా కూడా కావచ్చండి. ఇంకోటి ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టుగా బుల్లింగ్ గురవుతుంటారండి, స్కూల్లో కామెంట్స్ చేస్తుంటారనమాట. అది 8th క్లాస్లో కావచ్చు, 9th 10thలో కావచ్చు, లేకపోతే ఇంటర్మీడియట్లో కావచ్చు. తర్వాత కొన్ని కార్పొరేట్ కాలేజెస్లో ఏమవుతుందంటే వీళ్ళకి ఎవ్రీ వీక్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఇటు నీట్ కానీ లేకపోతే ఇటు ఐఐటికి ఎగ్జామ్స్ కానీ. వాటిలో తక్కువ మార్కులు వచ్చినప్పుడు వాళ్ళు చాలా నాస్టీగా కామెంట్ చేస్తుంటారండి. నీకేం రాదు, నీకు సీట్ రాదు, చదువు రాదు, ఎందుకు వేస్ట్ చేసుకున్నావు, మీ పేరెంట్స్ డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తుంటావు, ఇవన్నీ కూడా వాళ్ళ బ్రెయిన్లో రికార్డ్ అవుతాయి అన్నమాట. రికార్డ్ అయ్యి రూమ్కి వెళ్ళినప్పుడు రీప్లే చేస్తుంటారు, చేసుకొని అవే వాటిలోనే పడిపోతుంటాడు. ఇట్లా ఏమవుతుందంటే ఈ ఎన్విరాన్మెంటల్ దీనివల్ల వాళ్ళు ఈ మానసిక సమస్యలో పడుతున్నారు. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, తీసుకెళ్ళి వెంటనే మెడిసిన్స్తో స్టార్ట్ చేస్తారండి. వీళ్ళు చదువు ఎందుకు డిస్కంటిన్యూ అవుతుందో ఆ కారణం చెప్తాను, చాలామంది తెలియదు. ఎప్పుడైతే మీరు మెడిసిన్స్ వాడతారో ఆ మెడిసిన్స్ వల్ల మరి అతనికి మత్తు వస్తుంది, సెడేషన్ ఉంటుందండి. మరి మత్తులో ఉన్నప్పుడు ఎట్లా చదవగలడండి, ఎట్లా క్లాసులో కూర్చోగలడు? అందులో వాళ్ళు ఇటువంటి వాటికి మార్నింగ్ ఈవినింగ్ ట్యాబ్లెట్స్ పెడతారు. మరి ఇతను క్లాసుకి వెళ్ళి ఎలా వినగలడు, ఎలా అర్థం చేసుకోగలడు? కాబట్టి తెలుసుకోవాల్సిందంటే స్టూడెంట్స్ కనుక మీరు మెడిసిన్స్ వాడుతున్నారు అంటే మీరు వాళ్ళ స్టడీస్ని దెబ్బతీస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ స్టడీస్ మీద ఫోకస్ చేయలేరు. ఈ విధంగా మందులు వాడి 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 ఆ మత్తులో ఉండేసి మరి ఇప్పుడు పరీక్షలు రాయలేడు. పరీక్షలు రాయకపోతే వాళ్ళు ఆటోమేటిక్గా డిటైన్ చేస్తారు. వాళ్ళు డిటైన్ చేసి ఇట్లా మరి 1 or 2 years వెళ్తే ఇంట్రెస్ట్ పోతుంది, చదవలేడు. అదే జరుగుతుందండి. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ మెడికల్ స్టూడెంట్స్ కానీ చాలామంది పాపం లైఫ్ స్పాయిల్ అయిపోతుందండి.
అవును.
నేనేం చెప్తానంటే, ఎందుకంటే నేను ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి, ఓకే, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉందండి.
అది అతనికి లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, లేకపోతే స్టడీస్లో ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే బుల్లింగ్ వల్ల కావచ్చు, ఏ కారణం వల్ల తను సమస్యలో పడినా కూడా మనం ఐడెంటిఫై చేసి వాటి గనక చక్కని సొల్యూషన్స్ ఇస్తే వాళ్ళని మంచి నార్మల్ లైఫ్లో తీసుకొచ్చి మళ్ళీ మంచిగా చదువుకోవచ్చు. నేను చాలామంది డిప్రెషన్లో ఉన్న స్టూడెంట్స్ని, సీవియర్ డిప్రెషన్ ఉన్న స్టూడెంట్స్ని కౌన్సిలింగ్ ఇచ్చి పరీక్షలు రాయించి వాళ్ళు ఇవాళ మంచి కెరియర్లో ఉన్నారు. కాబట్టి నేనేం చెప్తానంటే పేరెంట్స్ తెలుసుకోవాలండి, స్టూడెంట్స్ కనుక మానసిక సమస్యలు కనుక ఉంటే అది ఓసిడి కావచ్చు, బైపోలార్ కావచ్చు, స్కిజోఫ్రీనియా కావచ్చు, వీటన్నిటికి కూడా బిగినింగ్లో అయితే మీరు మెడిసిన్స్ వాడకముందు మెడిసిన్స్ లేకుండా చక్కగా వాళ్ళని బయటకు తీసుకురావచ్చు. ఒకే ఒక సందర్భంలో మెడిసిన్స్ ఎప్పుడు వాడాలంటే ఎప్పుడైనా వాళ్ళు అగ్రెసివ్గా ఉండి వాళ్ళకి హాని చేసుకునేటట్టున్నా లేదా ఎదుటి వాళ్ళకి హాని చేసుకునేటట్టున్నా అప్పుడు ఆ ఒక్క సందర్భంలోనే మెడిసిన్ వాడాలండి. అది కూడా ఒక 1 వీక్ వాడి ఆ అగ్రెషన్ తగ్గిన తర్వాత వెంటనే కౌన్సిలింగ్ స్టార్ట్ చేయాలి. ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే ఈ ఓసిడికి, బైపోలార్, స్కిజోఫ్రీనియాకి చాలామంది సైకాలజిస్టులు కౌన్సిలింగ్ ఇవ్వరండి. ఎందుకంటే ఆల్రెడీ మెడిసిన్స్ వాడుతున్నారు కదా, ఏమైనా అయితే మన మీదకి వచ్చుద్దని చెప్పేసి ఇవ్వరండి. నేను దీని మీద చాలా రీసెర్చ్ చేశాను కాబట్టి, అందులో నేను ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్, టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంది కాబట్టి బాగా క్రియేటివ్గా ఆలోచించి వాళ్ళకి థింకింగ్ ప్రాసెస్ నేర్పి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా చక్కగా సొల్యూషన్స్ ఇస్తాము. కాబట్టి ఎవ్వరు కూడా స్టూడెంట్స్ మీరు ఇంజనీరింగ్లో ఉన్నా, మెడిసిన్లో ఉన్నా, ఇంటర్మీడియట్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా చదువు డిస్కంటిన్యూ చేసుకోవాల్సిన అవసరం లేనే లేదు. నేను ఎంతోమంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా ఈ బైపోలార్, స్కిజోఫ్రీనియా వాళ్ళని మంచిగా చేసి వాళ్ళు చక్కగా చదువుకుంటున్నారండి, నార్మల్ చదువుకుంటున్నారు.
సో మా ఎడిసన్ ఎక్కువ వాడడం వల్ల వాళ్ళ పరిస్థితి మెరుగవడం పక్కన పెడితే చదువు మీద శ్రద్ధ పెట్టడం మాత్రం తగ్గిపోతుంది అని అంటున్నారు.
కాబట్టి ఎందుకు తగ్గిపోతుందంటే బ్రెయిన్ డల్ అయిపోయిందండి. ఇప్పుడు మా మత్తులో ఉండి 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 వాడి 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 అవుతుంది, సో ఇక బాగా డల్ అయిపోతుంది అనమాట.
మెడిసిన్ ఎక్కువ వాడి వాడి అదో kind of డ్రగ్స్.
మరి డల్ అయినప్పుడు ఇంజనీరింగ్ మెడిసిన్ చదవడం అంత ఈజీ కాదు కదా. సో అందుకని మా దగ్గరికి వస్తే ముందు ఏం చేస్తామంటే ముందు ఆయన యాక్టివ్ చేస్తాం అనమాట. యాక్టివ్ చేసి ఈ బ్రెయిన్ గురించి నేర్పి ఈ బ్రెయిన్ ఎలా మన కంట్రోల్ తెచ్చుకోవాలో నేర్పుతాం అనమాట. నేర్పితే వాళ్ళు వండర్ఫుల్గా తయారవుతారండి. ఈవెన్ నా దగ్గరికి వచ్చే average students, below average students కూడా 80-90% స్కోర్ చేస్తారండి. ఇందాక నేను చెప్పిన ఎంబీబీఎస్ అమ్మాయి అసలు పరీక్షలు రాసే పరిస్థితులు లేదు. ఆ అమ్మాయి కౌన్సిలింగ్ ఇచ్చి ప్రతి సబ్జెక్ట్ ఎలా రాయాలో నేర్పితే ఆ అమ్మాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యింది.
Thank you sir.
Okay అండి, thank you very much.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw TV app. Media legend Ravi Prakash is back.